శ్రీరామదూత.
ఓం నమో హనుమతే నమః. గంగానది ఒడ్డునటువంటి భక్తులు సాక్షాత్ హనుమంతుడే తను రక్షించాడని చెప్పగా మైందుడు వెక్కి వెక్కి ఏడవసాగాడు. చివరికి తెలియని ఆవేశంతో ఇలా అరిచాడు, ప్రభూ, ఇన్ని వేల మంది కాశీవాసులకు ప్రత్యక్ష దర్శనం నువ్వు ఇచ్చావు కదా, నేను ఒక్కడిని నీ దర్శనానికి అర్హుణ్ణి కాకపోయాను. నాకు నన్ను రక్షిస్తూ నా దగ్గర ఉండి నాకు దర్శనం ఇవ్వలేదు నువ్వు. వీళ్ళందరికీ ఇచ్చావు నువ్వు. ఇన్ని వేల మందికి నువ్వు కనపడ్డావు ఏదో పెద్ద కోతిగా. స్వామి, నేను పాపం చేశాను, నేను నీ దర్శన భాగ్యం నాకు కలగలేదే. నీ దర్శనానికి అర్హత లేని ఈ బతుకెందుకు నాకు? నేనెందుకు బతకాలా? నేనంత యోగ్యత పొందలేదు కాబట్టి. అలా అంటూనే ఎత్తుగా ఉన్న గట్టు మీదకి ఎక్కి రెండు చేతులు కూడా పైకెత్తి జయ జయ వీరాంజనేయ ఓం నమో హనుమతే నమః అంటూ గాలిలోకి ఎగిరాడు. కానీ ఇంతలో గంగ ఒడ్డున కళ్ళు మిరిమిట్లు గొప్పేటువంటి పెద్ద కాంతి పుట్టింది. ముందుండి వెనక్కు పడదోసింది. ముందు పడబోయాడు గంగలో, వెనక్కు పడదోసింది. మెల్లగా కళ్ళు తెరిచి ఎదురుగా ఉన్నటువంటి కాంతిని చూశాడు. ఒక కాంతి కనపడి ఆ కాంతి అట్లా చేసింది. అది కళ్ళలోకి పొడిచే కాంతి కాదు, అది కరుణ కురిపించేటువంటి అమృతమూర్తి అయినటువంటి సువర్చలాంజనేయుడి దివ్యమూర్తి. ఆ స్వామి నాలుగు చేతుల్లో గద, శూల, అభయ, వరద ముద్రను ధరించి ఉన్నాడు. ఆయన పక్కన చల్లని సువర్చలమ్మ తల్లి. ఆ దర్శనానికి మైందుడు పులకించిపోయాడు. గంగా ప్రవాహంగా స్తోత్రాలు చేశాడు. ఆ భక్తికి స్వామి ప్రసన్నుడై ఇలా అన్నాడు, మైందా, ఏంటయ్యా గంగలో దూకేందుక నిన్ను ఒడ్డుకు చేర్చింది నేను. కాశీ విశ్వనాథుడి దర్శనం కావాలని ఇక్కడి దాకా వచ్చావు. ఆయన దర్శనం కాకుండానే గంగలో దూకితే ఆయన ఒప్పుకుంటాడా? నువ్వే చెప్పు. నేను కూడా ఒప్పుకుంటానా? అయినా నువ్వు లోకానికి అందించవలసినటువంటి సందేశాలు చాలా ఉన్నాయి, జనానికి చెప్పాల్సింది దండిగా ఉన్నాయి.
ఇంకా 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 ఉన్నాయి. మొదట తీర్థయాత్రలు పూర్తి చేసుకో, ఆ తరువాత జీవితయాత్రలో కర్మశేషాన్ని పూర్తి చేసుకొని నన్ను చేరుదువు. కానీ ఈ మధ్యలో నన్ను చూడాలనిపిస్తే నువ్వు భక్తిగా పిలిస్తే చాలు, నేను వచ్చి కనిపిస్తాను. అన్నీ అర్పణ అయిన తర్వాత మొత్తం ఈ శరీరం అంతా కంట్రోల్ అయిందే కదా, ఈ బుద్ధి కూడా అయిందే కదా, మాటి మాటికి సస్తాననేది అనకూడదు కదా. చూస్తామేం ఏం జరుగుతుందో. స్వామి బోధన చేస్తున్నాడు. జై గురుదత్త, శ్రీ గురుదత్త. ఓం నమో హనుమతే నమః.